నయోమి మొదటి అధ్యాయంలో దేవుణ్ణి ద్వేషించినట్టుగా, దేవుణ్ణి దూషించినట్టుగా మనం చూస్తున్నాం. కానీ ఎప్పుడైతే రూతు జీవితంలో బోయాజు అడుగు పెట్టాడో, బోయాజు రూతుకు పరిచయం కావడం వల్ల, బోయాజు రూతును దీవించటం చూసినప్పుడు నయోమిలో గొప్ప మార్పు వచ్చింది. మరలా జ్ఞాపకం చేస్తున్నాను, మీరు మందిరానికి వస్తున్నారా? ప్రభు నమ్ముతున్నారా? యేసు నా రక్షకుడు అని చెప్పి మీరు సాక్ష్యం ఇస్తున్నారా? అయితే మీలో యేసు అడుగు పెట్టినట్లయితే మీ జీవితంలో వచ్చిన మార్పు, మీరు పొందుకుంటున్న ఆశీర్వాదాలు, మీలో ఉన్న ప్రేమ, మీలో ఉన్న సమాధానం, మీలో ఉన్న సంతోషం, మీలో ఉన్న క్షమాగుణం, మీలో ఉన్నటువంటి ఓర్పు, దీర్ఘశాంతం మీ ఇంట్లో ఉన్నవారిని కూడా మార్చాలి. మీ ఇంట్లో ఉన్నవారికి మార్పు రావాలి. నీ జీవితం ద్వారా నీ ఇంట్లో ఉన్నవారికి మార్పు రావటం లేదంటే బహుశా నీ జీవితంలో యేసుకు చోటు ఇవ్వలేదేమో. రూతు ఓ మోడుబారిన జీవితం జీవిస్తున్నప్పుడు బోయాజు పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త నయోమిని మార్చేసింది. రెండో అధ్యాయానికి వచ్చేసరికి నయోమి మాట తీరే మారిపోయింది. ఇప్పుడు మూడో అధ్యాయానికి వచ్చేసరికి రూతు ఇతరుల గురించి ఆలోచిస్తుంది. తన గురించి కాకుండా ఇతరుల సంతోషం గురించి ఆలోచిస్తుంది, ఇతరుల క్షేమం గురించి ఆలోచిస్తుంది, ఇతరులకు మేలు చేయాలి అని ఆలోచిస్తుంది. ప్రియ సహోదరులు సహోదరులు, మన ఆత్మీయ జీవితంలో మార్పులు రావాలి. ఆ మార్పులు ఏ దిక్కులో రావాలో తెలుసా? ఇతరులకు మనం మేలు చేయాలి, ఇతరులకు మనం సహాయం చేయాలి, ఇతరులు బాగుంటే చూడాలి, ఇతరులు సంతోషంగా ఉంటే చూడాలి, ఇతరులు దీవించబడితే చూడాలి అనే ఆలోచన ఉండాలి తప్ప, ఇతరులు దీవించబడుతున్నప్పుడు ఏడ్చేవాళ్ళుగా, ఇతరులు దీవించబడుతున్నప్పుడు కుళ్ళిపోయేవారిగా, ఇతరులు దీవించబడుతున్నా హెచ్చించబడుతున్నా, వారు చక్కని ఉద్యోగం పొందుకున్నా, కారు కొనుక్కున్నా, ఇల్లు కట్టుకున్నా, చక్కని వస్త్రాలు ధరిస్తున్నా, వారి బిడ్డలు బాగా చదువుకుంటున్నా, వారికి చక్కని పెళ్ళిళ్ళైనా చూసి ఏడ్చేవారిగా ఉండడం క్షేమం కాదు. కానీ క్రీస్తు నీలో అడుగు పెట్టినప్పుడు, యేసు నీ జీవితంలో అడుగు పెట్టినప్పుడు నువ్వు సాధారణంగా ఇతరుల గురించి ఆలోచిస్తావు, నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమిస్తావు. ఎంతసేపు నువ్వు నువ్వు గురించే, ఎంతసేపు నువ్వు నీ గురించి ఆలోచిస్తూ నేను సుఖంగా ఉంటే చాలు, నేను హ్యాపీగా ఉంటే చాలు, నేను స్థిరపడితే చాలు, నేను తింటే చాలు, నాకు ఉంటే చాలు, నా సహోదరుడు ఎలా ఉంటే ఏమిటి, నా సహోదరి ఎలా ఉంటే ఏమిటి, తోటి వాడు ఎలా ఉంటే ఏమిటి అనే జీవితం ఉంది చూసారా? అది స్వార్థపూరితమైనటువంటి జీవితం. నయోమి చూడండి ఏం ఆలోచిస్తుందో, నా కోడలు బాగుండాలి, ఆమె సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. కాబట్టి అంటుంది, అమ్మా నేను ఒక పని చెప్తాను, చేస్తావా? ఏంటత్త? మొదటిగా నువ్వు స్నానం చెయ్యి, రెండోదిగా నువ్వు తైలం పూసుకో. మూడోదిగా నువ్వు వస్త్రాలు ధరించు. నాలుగోదిగా బోయాజు పాదాల చెంతకు చేరు. నాలుగు విషయాలు చెప్పింది. బోయాజు ఎవరు? మోడుబారిన రూతు జీవితాన్ని చిగురింప చేయగలిగిన వాడు. బోయాజు ఎవరు? రూతును విడిపించగలిగిన వాడు. తను విధవగా ఉంది, ఆ అవమానము నుండి విడిపించగలవాడు. పేదరికంలో ఉంది, పేదరికములో నుండి విడిపించగలిగిన వాడు. దిక్కు తోచని దిక్కులేని స్థితిలో ఉంది, దిక్కుగా నిలబడగలిగిన వాడు ఎవరు? బోయాజు. నిన్ను విడిపించగలిగిన, నిన్ను దర్శించగలిగిన, నీకు విలువనివ్వగలిగిన, నీకు అండగా నిలబడగలిగిన, నిన్ను ఆశీర్వాదకరంగా మార్చగలిగిన బోయాజు ఉన్నాడో అమ్మా, ఆ బోయాజు దగ్గర నువ్వు వెళ్ళాలి. ఎలా వెళ్ళాలో తెలుసా? మొదటిగా స్నానం చేయి. బోయాజు యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు. మనం యేసుక్రీస్తు దగ్గరకు వెళ్తున్నప్పుడు మనల్ని మనం కడుక్కోవాలి. యేసుక్రీస్తు దగ్గరకు వస్తున్నప్పుడు, రా రాజు దగ్గరకు వస్తున్నాం కాబట్టి మనం మనం శుద్ధి చేసుకోవాలి. ఎలా పడితే అలా జీవిస్తూ, ఎలా పడితే అలా బ్రతుకుతూ, ఏ పాపం పడితే ఆ పాపం చేసేసి దర్జాగా దేవుని దగ్గరికి రావడం అది అవమానకరం. మీరు ఎవరైనా బంధువుల ఇంటికి వెళ్తున్నారనుకోండి, శుభ్రంగా స్నానం చేసి బట్టలు కట్టుకుని వెళ్తారా లేదా? ఒక ఉన్నత అధికారిని కలవడానికి వెళ్ళారనుకోండి, చక్కగా స్నానం చేసి చక్కగా పౌడర్ కొట్టుకొని, కొంచెం స్ప్రే కొట్టుకొని, కొంచెం మంచి బట్టలు వేసుకొని కాస్త నీట్గా కనిపించాలని ఆశపడతారా లేదా? ఎందుకని? అతను ఒక అధికారి. పిచ్చి పిచ్చిగా బట్టలు వేసుకొని, పిచ్చి పిచ్చిగా తలకాయ దూకొని, చెమట కంపు కొట్టేస్తూ వెళ్తారా? లోకంలో ఉన్నటువంటి ఒక అధికారిని కలుసుకోవడానికి మీరు ఎంతో సిద్ధపడతారే, మరి ప్రపంచాన్ని పరిపాలిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు సన్నిధి దగ్గరకు వస్తున్నప్పుడు మనం ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. అందుకు బైబిల్ సెలవిస్తుంది. నెక్స్ట్, తైలము పరిశుద్ధాత్మకు సూచనగా ఉంది. పరిశుద్ధాత్మ దేవునికి సూచన. తైలముతో ఆనాడు అభిషేకించేవారు. పాత నిబంధనలో తైలముతో ఒక వ్యక్తిని అభిషేకించేవారు. నూతన నిబంధనలో దేవుడు మనల్ని పరిశుద్ధాత్మ దేవునితో అభిషేకించాడు. ఆ పరిశుద్ధాత్మ పూర్ణులై ఉండుడి అంటే పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉండండి. మీలో ఎప్పుడూ కూడా పరిశుద్ధాత్మ దేవుడే ఉండాలి. ఆయన ద్వారానే మీరు చలించాలి, సంచరించాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నయోమిలో ఎంత మార్పు వచ్చింది నాయన. ఎదుటి వ్యక్తి సంతోషంగా ఉండాలి, ఆనందించాలి, ఎదుటి వ్యక్తి బాగుండాలి. ఈ రోజుల్లో ఇలాంటి మనస్తత్వం కరువైపోతూ ఉంది.
ఎదుటివారు బాగుపడితే చూడలేకపోతున్నాం, వర్ధిల్లితే చూడలేకపోతున్నాం, ఆశీర్వదించబడితే చూడలేకపోతున్నాం, అసూయపడిపోతున్నాం. అట్టి మనస్తత్వం నుంచి మమ్మల్ని విడిపించండి నాయన. పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి వాటి ఛాయలేవి కూడా మాలో మిగలకుండా అపవిత్రమైన తలంపులు, అపవిత్రమైన చూపులు, అపవిత్రమైన కోరికలు, అపవిత్రమైన ఆశలు, ఆలోచనలు, పాపిష్టి పనులు మాలో ఉండడానికి వీల్లేదు. మమ్మల్ని విమోచించే, మోడుబారిన మా జీవితాలను చిగురింపచేసే నిన్ను మేము కలిగి ఉండాలి అంటే పాత జీవితాన్ని, రోత జీవితాన్ని విడిచిపెట్టాలి. నీతిగా యథార్థంగా జీవిస్తూ క్రీస్తును ధరించి నాయన నీ వలె జీవించే భాగ్యం దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
డియర్ ఫ్రెండ్స్, ఈ క్లుప్త సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ సందేశం ద్వారా ఎలా దీవించబడ్డారో కామెంట్ చేయండి. మరలా రేపు ఉదయం మళ్ళా కలుసుకుందాం. అంతవరకు సెలవు.